నేను మీ Madhu ని అండి. కొన్ని అయితే ఆన్లైన్ పార్సల్స్ అయితే చేశాను. కొన్ని వేరే ఛానల్కి మనం ఆ ఛానల్లో పార్సల్స్ అవి ఓపెన్ చేసి ఏం పెట్టను, ఈ ఛానల్ ద్వారా దాంట్లోకి వెళ్తుంది. అంటే ఇదే మెయిన్ ఛానల్ అనుకోండి. కొన్ని డెకరేట్ ఐటమ్స్ అయితే తెప్పించాను ఆన్లైన్లో. వన్ బై వన్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. తెప్పించి కూడా చాలా డేట్స్ అవటం వల్ల నాకు కూడా సరిగ్గా ఐడియా లేదు ఈ పార్సల్స్. ఫస్ట్ వన్ ఏది ఓపెన్ చేద్దాం? ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఇది ఓపెన్ చేద్దామా? ఓకే, ఇదేంది లావుగా ఉంది కాబట్టి ఫస్ట్ దీన్నే ఓపెన్ చేద్దాము. మనది ఒక కుకింగ్ ఛానల్ ఉంది, ఇంకోటి ఏంటంటే ట్రెడిషనల్ ఛానల్ ఒకటి ఉంది. ఈ రెండు ఛానల్ కోసం ఏంటంటే అంటే ఈ ఛానలు నా మెమరీసు అవి ఇవి పెట్టుకోవటానికి ఈ ఛానలు ఇన్స్టాగ్రామ్ not safe అని నాకు అర్థమైంది. అందుకోసంగా ఈ ఛానల్లో మన పార్లర్ గురించి, హోమ్ గురించి రకరకాల డిస్కషన్ ఈ ఛానల్లోనే చేసుకుంటూ ఉంటాను. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఎప్పుడు మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసినా కూడా ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే కాంబోలో ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, మనకి వచ్చిన దానికి డెలివరీ ఛార్జెస్కి అన్నిటికీ వర్త్ అవుతుంది. ఒకటి పూజకి వాడదాం, ఒకటి కిచెన్కి వాడదాం. ఎందుకంటే పూజకి వాడినాయి మళ్ళీ కిచెన్లోకి పోతే నాన్ వెజ్ అవి ఇవి వాడతాం కదా. ఇంకొకటి అయితే ఇది ఏందో మనకి ఐడియా లేదని ముందే చెప్పాను కదా, అందుకోసంగా ఇది ఓపెన్ చేసేదాకా నాకు కూడా అయితే కుకింగ్ ఛానల్లో ఏది కూడా మనం ఎంత బాగా ఫుడ్ చేసి ఎంత చేసినా లుకింగ్ బాగుండాలి కదా. అంటే మీరు టేస్ట్ చూడలేరు, చూసి కంటితో చూసిన దాన్ని బట్టి ఒక అబ్జర్వేషన్కి అయితే వస్తారు కదా. అందుకోసంగా బ్యాక్గ్రౌండ్ బాగుండాలా, కొన్ని కొన్ని డెకరేట్ ఐటమ్స్ బాగుండాలి. చేసే వర్క్ సో సో వాళ్ళు చేశారు వీళ్ళు అన్నట్టు కాకుండా మనం చేసే పనిని మనం కొంచెం మనం చూసుకున్నా కూడా ఒక గుడ్ ఫీల్ అనేది రావాలనేది నేను భావిస్తాను. థర్డ్ వన్ ఏంది, ఎన్ని బాక్సెస్ అన్నిటిని కనెక్ట్ చేసుకొని ఒకసారిగా ఎర్రగడ్డలోకి వేసేసుకుందాం, ఏమంటారు? ఇప్పుడైతే మనం లాంతరు తెప్పించాం, ఇది కూడా సెల్సులతోను. ఈ రోజుల్లో మనకి లాంతరు దొరికిన కిరోసిన్కి ఎక్కడ పోవాలి, అవునా కాదా? చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా లాంతరు, చిన్ని లాంతరు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు ఫోర్త్ వన్ ఏం తెప్పించాను, ఒక వుడ్ ప్లేట్ లాంటిది. మనం వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని డెకరేట్ కోసమే తెప్పించాను. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఫుడ్ చేసినా డెకరేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అని నేను భావిస్తున్నాను. అందుకోసంగా కొన్ని ఐటమ్స్. ఫిఫ్త్ ఐటమ్ ఏం తెప్పించాను, హ్మ్. ఒక వుడ్ హోమ్ లాంటి డిజైన్ ఉండేది తెప్పించానండి. నువ్వు ఎంత బాగా ట్రెడిషనల్ లుక్ ఇచ్చినావనుకో, అవతలకి ఒక్కోరికి ఒక్కొక్కటి నచ్చుతాదండి. కొందరికి వాయిస్ నచ్చుతుంది, మనకి కొందరికి మేకింగ్ నచ్చుతుంది, కొందరికి బ్యాక్గ్రౌండ్ నచ్చుతుంది. అలాగ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కళ్ళుని ఇలా మనం క్యాచ్ చేసుకోవాలంటే కొన్ని బ్యూటిఫుల్గా అరేంజ్ చేసుకోవాలి కదా. రెడ్ కలర్ హోమ్లో లాంతరు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ పెద్ద పెద్ద కాస్ట్లు ఏమి కాదు. అయితే మనకి ఏ పని చేసినా హ్యాపీ ఉంటేనే కదా చేయగలుగుతాం. సాసరు అండ్ కప్పు తెప్పించాను. ఇవి మనం తాగేదానికి అనుకోబాకండి, ఇవన్నీ మనకి డెకరేట్ కోసమేను, ఇత్తలు కాదు. కళ్ళు మోసం చేస్తున్నాయి అని చెప్తున్నాను మీకు నేను. చూసేదానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఒక ఫ్లవరు, రోజ్ ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ అని అనిపించకుండా మనకి కళ్ళుని అలా మా దాని దగ్గర ఆపేసుకోవాలనుకుంటుంది ఈ ఫ్లవర్స్. అందుకోసంగా రోజ్ ఫ్లవర్స్ తెప్పించానండి. చాలా బాగుంది కదా, మనం వాడుకోవచ్చు, లేదా మనము కబోర్డ్లో ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. White colour back side background వుడ్తో super అంటే సూపర్ ఉంది. అలా నా కళ్ళుని ఇలా ఆడ ఉంచేసింది, మిమ్మల్ని కూడా అలా దాని మదిని దోపేసింది కదా. దోపేసింది కదే, దోచేసింది తిక్క. ఇప్పుడైతే స్పెట్స్కి రెండు వుడ్డువి తెప్పించానండి. బేసిక్గా టూ వీలర్ వాడతాం కాబట్టి మనము స్పెట్స్ అలా తెచ్చి ఇలా పడేస్తే దాని గీతలు పడుతుంది. ఇలా అరేంజ్ చేసుకున్నామంటే సేఫ్ ఉంటుంది, డస్ట్ ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. ఆర్టిఫిషియల్ మనము టెంకాయ ఇవి ఉంటాయి కదా, లీవ్స్, అదైతే తెప్పించానండి. ఏది కూడా మనం అరేంజ్ చేసి పెట్టామంటే బ్యాక్గ్రౌండ్ అదిరిపోవాలి. అలాంటి లుక్ కోసం కొన్ని కొన్ని కొంచెం కొంచెం డబ్బులు పెట్టడంలో తప్పే లేదండి. డిఫరెంట్ డిఫరెంట్ వాటికి వేస్ట్ ఖర్చులు బొచ్చుడు పెడుతూ ఉంటాము. మనం చేసే పనిని ఎంజాయ్ చేస్తూ చేయాలి, అప్పుడే మనకి కొంచెం హ్యాపీ ఉంటుంది. నెక్స్ట్ వన్ రెండు బుట్టలు తెప్పించాను. నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో పెట్టేలేండి వీడియో కోసము. వెంటలో వెంటనే ఫ్రిడ్జ్లోంచి తెచ్చి ఇలా చూపిస్తాను. అప్పటికప్పుడు చేసినట్టున్నారు. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. బాయ్.